బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆర్డినెన్స్ బిల్లును తక్షణమే ఆమోదించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఇందుకోసం బీజేపీ పార్టీ తెలంగాణలో కాకుండా ఢిల్లీలో ధర్నా చేసి కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆర్డినెన్స్ బిల్లును తక్షణమే ఆమోదించాలని అన్నారు. గత 18 నెలల నుండి చేసిన పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి బిల్లును అసెంబ్లీ యందు తీర్మానం చేసి గవర్నర్ చేత కేంద్ర ప్రభుత్వానికి 9వ షెడ్యూల్లో చేర్చాలని పంపితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి రాలేదని అన్నారు. తెలంగాణలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి 42% రిజర్వేషన్లో ముస్లింలకు 10% రిజర్వేషన్ కలిగి ఉన్నందున ఆమోదించలేదని, మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ ముస్లింలకు ఎలా బీసీ రిజర్వేషన్లు కల్పిస్తారని ప్రశ్నించాడని, ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కులగణన చట్టబద్ధంగా చేయలేదని అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం బీజేపీ పార్టీ తెలంగాణలో కాకుండా ఢిల్లీలో ధర్నా చేసి కేంద్రంపై ఒత్తిడి చేసి బీసీలకు 42% రిజర్వేషన్ను కల్పించే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇతర మంత్రివర్గం అందరూ కలిసి రెండుసార్లు ఢిల్లీలో ధర్నా చేసినా లాభం లేదని అన్నారు. రాహుల్ గాంధీని బీసీ రిజర్వేషన్లపై పార్లమెంటులో చర్చించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రపతి దగ్గర ఉన్న ఆర్డినెన్స్ బిల్లును తక్షణమే ఆమోదించేందుకు కేంద్ర మంత్రులు కేంద్రంపై ఒత్తిడి చేయాలని డిమాండ్ చేశారు. 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు నేలపట్ల సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి కేశబోయిన శంకర్ ముదిరాజ్, సీనియర్ ఉపాధ్యక్షులు నగరకంటి కాశయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
18 నెలలుగా నిర్విరామంగా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఈ రిజర్వేషన్ల సాధన కోసం గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసినాం. రాష్ట్రంలో అనేక ఉద్యమ కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ఢిల్లీకి పోయి 2 సార్లు ప్రత్యేక రైలు తీసుకొని పోయి 2 సార్లు పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం. కానీ బీసీల రిజర్వేషన్ల విషయంలో అన్ని రాజకీయ పార్టీలు డ్రామాలు ఆడుతున్నారు. బీసీల రిజర్వేషన్ల మీద ఏ పార్టీకి చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధి కనుక ఉంటే గత 18 నెలలుగా బీసీ రిజర్వేషన్లు అమలు జరిగి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఈ పాటికే 42% రిజర్వేషన్లతోటే ఇలా ఎన్నికలు జరిగేవి. కానీ రాజకీయ పార్టీలు బీసీలకు రిజర్వేషన్లకు వచ్చే వరకల్లా ఒకరి మీద ఇంకొకరు నెపం నెట్టేసుకుంటారే తప్ప బీసీల పైన కనీసం చిత్తశుద్ధి చూపించడం లేదు. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ల యొక్క బంతి ఇది కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఇవాళ మొండిగా వితండవాదంతో బీజేపీ నాయకులు అర్థం పర్థం లేకుండా వాళ్ళ యొక్క వాదనలో ఎలాంటి పస లేకుండా ఇలా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ రిజర్వేషన్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారేమో 42% రిజర్వేషన్లు 10% ముస్లింలకే పోతాయి కాబట్టి రిజర్వేషన్లు అమలు చేయము అంటాడు. బండి సంజయ్ గారేమో ఇది బీసీ డిక్లరేషన్ కాదు, ఇది ముస్లిం డిక్లరేషన్ అంటాడు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారేమో కులగణన చట్టబద్ధంగా జరగలేదు, మేము 9th షెడ్యూల్లో పెట్టంగాక పెట్టమంటాడు. మేము అంటున్నాం బీజేపీ నాయకులకు తలాతోక లేకుండా మాట్లాడుతున్నారు. బీజేపీ నాయకులు మొదటి నుంచి బీసీ వ్యతిరేకులు. ఈరోజు అందుకనే రాష్ట్ర ప్రభుత్వం మేము పోరాటం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రేమతోటి కాదు, రాష్ట్ర ప్రభుత్వం మేము పోరాటం చేస్తూనే కులగణన చేసింది. ఆ కులగణన చేసిన తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టింది, 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పి గవర్నర్ ద్వారా ఢిల్లీకి పంపించింది. 3.5 నెలలకు పైగా అయిపోయింది ఢిల్లీకి పంపించి బీసీ రిజర్వేషన్ల పై. ఢిల్లీలో మూలుగుతున్నది తప్ప దానికి అతిగతి లేదు. ఆ తర్వాత కనీసం రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో తీర్మానం చేసి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ చట్టం 50% లోబడే రిజర్వేషన్లు అమలు చేయాలనే ఒక చట్టం చేసింది కాబట్టి ఆ చట్టాన్ని అధిగమించడానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ కోసం గవర్నర్ గారి దగ్గరికి ఇలా ఒక ఫైల్ పంపించింది. కానీ బీజేపీ పెద్దలు ఎట్లా ఊరంటే అమ్మ పెట్టదు అడుక్కొనివ్వదు. బీసీ రిజర్వేషన్ల విషయంలో ఈ పద్ధతిలో బీజేపీ ఉన్నది. ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాలంటే రాష్ట్రపతి భవన్ని మీద ప్రభావితం చేస్తుంది. ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ ద్వారా రిజర్వేషన్ల జీవో తీసుకురావాలనుకుంటే రాజ్భవన్ను ప్రభావితం చేసి ఇంతవరకు ఆర్డినెన్స్కు క్లియరెన్స్ ఇయ్యరు. ఇలా వాళ్ళు ఢిల్లీలో చేయాల్సినటువంటి ధర్నాలు గల్లీలో చేస్తున్నారు. సిగ్గుండాలే. నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి మీకు కనుక ఉంటే, బీసీ రిజర్వేషన్లు కావాలని మీకుంటే నరేంద్ర మోదీ ఇంటి దగ్గర బీజేపీలు ధర్నా చేయాలి, పార్లమెంటు దగ్గర బీజేపీలు ధర్నా చేయాలి. అట్లా చేయకుండా ఇలా హైదరాబాద్లో ఇందిరా పార్క్లో ధర్నా చేస్తున్నారు. నవ్వి పోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు నిజంగా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో 42% రిజర్వేషన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉందా? 42% రిజర్వేషన్లు ఇచ్చే అవకాశమే లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేస్తుంది? జీవోలు తీసుకునే అధికారాన్ని ఇవ్వరైతురి, ఆర్డినెన్స్ తీసుకునే అధికారాన్ని ఇవ్వరైతురి, 9th షెడ్యూల్లో పెట్టుకునే అటువంటి అధికారం ఇవ్వరైతురి, చట్టం చేసుకునే అధికారం ఇవ్వరైతురి. అన్నీ మీ దగ్గర పెట్టుకొని రిజర్వేషన్లు కావాలి ఇస్తావా సస్తావా అంటే ఇవాళ ఈ డొంక తిరుగుడు మాటలు, మీ యొక్క ద్వంద్వ విధానం, రెండు నాలుకల ధోరణి బీజేపీ పెద్దలు మార్చుకోవాలి. నేనంటున్నా ముస్లిం రిజర్వేషన్లు కనుక మీకు ఆటంకమని మీరు అనుకుంటే బీజేపీ నాయకులకు నిజంగా బీసీల మీద ప్రేమ ఒలకబోస్తారు. ముస్లిం రిజర్వేషన్లే అడ్డంకిగా మారితే తీసేసే అధికారం కేంద్రం చేతిలో ఉంది. రాష్ట్రాలు పంపించినటువంటి బిల్లులని సవరించి పంపించి చట్టం చేసే అధికారం కేవలం దేశంలో పార్లమెంటుకే ఉంది. ఇలా రాహుల్ గాంధీ గారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా రాహుల్ గాంధీ గారు, బీహార్ విషయంలో ఓట్లు దొంగతనం జరిగిందని ఒకటే ధర్నాలు చేస్తున్నావు. అరే రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 సార్లు ఢిల్లీలో ధర్నా చేస్తే, మీ ముఖ్యమంత్రి వచ్చి 2 సార్లు ధర్నా చేస్తే రాహుల్ గాంధీ నోరు మూగబోయిందా?
ఎందుకు పార్లమెంట్లో మాట్లాడడం లేదు? రాహుల్ గాంధీ గారి వైఖరి ఎట్టుందంటే రోడ్ల మీద మాట్లాడుతున్నాడు, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి, కులగణన జరగాలని. మరి అదే పార్లమెంట్లో ఎందుకు మాట్లాడతారు ఏమని అడుగుతున్నారు రాహుల్ గాంధీ గారిని. బీసీలకు ఆచరణ చూపిస్తేనే కాంగ్రెస్ పార్టీని నమ్ముతాం, లేకపోతే నమ్మం. ఇలా ఈ పద్ధతి రాహుల్ గాంధీ మార్చుకొని రేపటి నుండే బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే పార్లమెంటులో మాట్లాడాలి.